నమస్తే, welcome to our channel. Medchal Kishtapur గ్రామంలో ఉన్నటువంటి malla reddy ఇంజనీరింగ్ కాలేజ్లో భారీ అవకతవకలే బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. అయితే వాస్తవానికి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ నడపాలంటే యూనివర్సిటీ తోటి అఫిలియేషన్ కంపల్సరీ. అయితే ఈ అఫిలియేషన్ సంబంధించి పలు యూనివర్సిటీలతో ఇంజనీరింగ్ కాలేజు ఎవరైతే యాజమాన్యం ఉంటారో వాళ్ళు టైఅప్ అవ్వడం జరుగుతుంది. పేరు మోసిన యూనివర్సిటీతో మేడ్చల్లోని malla reddy ఇంజనీరింగ్ కాలేజ్ టైఅప్ అయింది. అదేదో అదేదో కాదు, జేఎన్టీయూహెచ్ యూనివర్సిటీ తోటి. అయితే వాస్తవానికి ప్రతి లెక్చరర్ యొక్క అటెండెన్స్, బయోమెట్రిక్ అటెండెన్స్ ఎప్పుడు ఎప్పటికప్పుడు జేఎన్టీ యూనివర్సిటీ వాళ్ళు పర్యవేక్షిస్తుంటారు ప్రతి కాలేజీకి సంబంధించి. ఇక్కడే భారీ మోసానికి మేడ్చల్ malla reddy college యాజమాన్యం తెరకి లేపింది. అయితే ప్రతి పదిహేను మంది విద్యార్థులకు గాను లేదా ఇరవై మంది విద్యార్థులకు ఒక లెక్చరర్గా నియమించాలని జేఎన్టీయూహెచ్ నిబంధనలు ఉన్నాయి. అవన్నీ బేఖాతరు చేస్తూ తుంగలో తొక్కుతూ ఏవైతే జేఎన్టీయూహెచ్ సంబంధించిన రూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తుంగలు తొక్కుతూ మేడ్చల్ malla reddy college లెక్చరర్ని అవకతవకలు చేసే విధంగా చేసింది. అదేంటి అని అనుకుంటే, ఇప్పుడు పిల్లలకు ఎంతమంది అయితే పిల్లలు ఉంటారో దానికి సరిపడా ఆ లెక్చరర్లు ఉండాలి. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఇరవై మంది లెక్చరర్లు ఉన్న చోట కేవలం పది మందినే పెట్టి జేఎన్టీ నామ్స్ ప్రకారం ఒక నలభై మంది లెక్చరర్లు చూపిస్తారు. కేవలం వీరు ఇరవై మంది లెక్చరర్స్ని మాత్రం పెడతారు. మరి రోజు బయోమెట్రిక్ పర్యవేక్షిస్తారు కదా జేఎన్టీ అధికారులు అంటే, అవును పర్యవేక్షిస్తారు. కాకపోతే ఈ మిగతా ఎవరైతే ఇరవై మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు కేవలం పొద్దున సాయంత్రం బయోమెట్రిక్ మాత్రమే వేయడానికి ఆ కాలేజ్ పరిసరాల ప్రాంతాలకు వస్తుంటారు. మనకు విశ్వసనీయ సమాచారం ప్రకారం ఏంటంటే ఇది ఖచ్చితమైన వార్త. ఆల్రెడీ Mana Telangana TV గ్రౌండ్ రిపోర్ట్లో కూడా విసిపోతే విసిపోయే నిజాలు కూడా బయటపడడం జరిగింది. జేఎన్టీ యూనివర్సిటీ ఎందుకు ఇంత అలసత్వం ప్రదర్శిస్తుందన్నట్టు కూడా వాదనలు వినపడుతున్నాయి. మళ్ళీ ఒకవేళ నిజంగానే ఇటువంటి అవకతవకలు పాల్పడితే ఇటువంటి కాలేజీలు ఎందుకు జేఎన్టీయూ చూ చూసి చూడనట్టు వ్యవహరిస్తుంది? నిజంగానే ఈ మేడ్చల్ సంబంధించిన లెక్చరర్ స్కామ్ ఏదైతే ఉందో దానికి జేఎన్టీ చూ జేఎన్టీయూహెచ్ కూడా ఒత్తాసు పలుకుతుందా అంటే క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు.
మరి క్యాంపస్లో లేని ఉన్నట్టు ఉన్నవి లేనట్టు చూపించి పిల్లల భవిష్యత్తు ఆడుకుంటున్న యాజమాన్యాన్ని ఏం చేయాలనేది మీరే డిసైడ్ చేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా అధికార పర్యవేక్షణ లోపంతో జేఎన్టీ యూనివర్సిటీ అధికారుల యొక్క చేతివాటంతో malla reddy వైపు చూడడమే లేద లేదంటూ పిల్లలు కూడా వాపోతున్నారు. ఈరోజు Mana Telangana TV ప్రతినిధి ఎవరైతే యూనివర్సిటీకి వెళ్ళి ఇక్కడ మేడ్చల్లోని ఆ కాలేజ్లో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ నేమ్స్ పైన ఉన్నాయి, అక్కడ రిజిస్టర్ అయి ఉన్నాయంటే ఉన్నాయని కూడా సమాధానం వినబడింది. అయితే ఎనిమిది నుంచి పదివేల రూపాయలు జీతం తీసుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వీళ్ళ పేర్లు అందరూ వీళ్ళందరూ కూడా వీళ్ళ పేర్లన్నీ కూడా జేఎన్టీయూహెచ్లో డైలీ అటెండెన్స్ కింద రిజిస్టర్ అయి ఉన్నాయి. అయితే Mana Telangana TV నిర్వహించిన గ్రౌండ్ రిపోర్ట్లు అయితే విసుగుపోయే నిజాలు బయటపడ్డాయి. మరి చూడాలి యాజమాన్యం దీనిపై ఎట్లా స్పందిస్తుంది, ఏమని వివరిస్తుంది అన్నది కూడా చూడాల్సిన అంశం. ఇప్పటికైనా జేఎన్టీయూ అధికారులు ఇటువంటి కాలేజీలపై చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నారు.
Mana Telangana TV, మన కోసం, మన ఛానల్.